ఎన్నికల మేనిఫెస్టోలో గౌడ సామాజిక వర్గానికి చెందిన హామీలను CONGRESS ప్రభుత్వం నెరవేర్చాలని కల్లుగీత సంఘాల సమన్వయ కమిటీ విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కమిటీ నాయకులు బాలరాజు గౌడ్, విజయ్ కుమార్ గౌడ్, వెంకన్న గౌడ్ మాట్లాడారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే నూతన పాలసీకి నోటిఫికేషన్ ఇవ్వకముందే రిజర్వేషన్లకు సంబంధించిన గెజిట్లు విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
కలిపి CONGRESS ప్రభుత్వం ఏర్పాటులో మా గౌడుల ముఖ్య పాత్ర ఉంది కాబట్టి వెంటనే ఇప్పుడు నోటిఫికేషన్ కంటే మొదలే మా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వైన్ షాపులు కేటాయించాలి. మొన్న జరిగిన బార్లలో ఇప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్లో ఆ బార్ల కోటాలో కూడా మా twenty percent twenty five percent కేటాయించాలని మేము కోరుతున్నాము. ఇప్పుడు చూడండి, పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో టెండర్లు వేసే దాంట్లో కూడా సబ్సిడీ ఇచ్చిర్రు, రెంటల్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చిర్రు. ఇన్నింత లెవెన్ టైమ్స్ కాకుండా కంప్లీట్గా పూర్తిగా షాప్ ఎంత అమ్మకం చేస్తుందో అంత కేటాయించి ఇస్తున్నారు. ఆ విధంగా గౌడులకు మీరు మద్దతుగా నిలవాలి. ఎందుకంటే మేము మీకు సంపూర్ణంగా సపోర్ట్ చేసినాము, ఎన్నో విధాల మీకు అండగా ఉన్నాము. మేము బీసీలను అందరినీ కూడా ఐకమత్యం చేసి CONGRESS పార్టీకి మేము మద్దతు తెలుపుతున్నాము. ముందు ముందు కూడా స్థానిక సంస్థలలో మీకు మద్దతు తెలుపుతాము. కానీ
CONGRESS పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే గౌళ్ళకి ఇరవై శాతం మద్యం షాపుల్లో కేటాయిస్తామని చెప్పేసి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. గత టీఆర్ఎస్ ప్రభుత్వము పదిహేను శాతం ఇస్తూ ఉంది. మేము CONGRESS పార్టీ వస్తే ఇరవై శాతం బార్లలో, వైన్స్లలో గౌళ్ళకి ఆర్థికంగా నిలదొక్కుకోవడం కోసము, ఆర్థిక చేయూతనివ్వడం కోసము, వారి వృత్తిని కాపాడడం కోసమే ఇరవై శాతం ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టింది. అది కూడా గౌళ్ళలో ఉన్న సొసైటీలకి, సొసైటీలో ఒక్కొక్క సొసైటీలో యాభై నుంచి వంద, రెండు వందల మంది సభ్యులు దాంట్లో పాల్పంచుకుంటారు కాబట్టి, దాని మీద ఆధారపడి బతుకుతారు కాబట్టి వారందరికీ పని కల్పించే విధంగా, ఆర్థికంగా నిలుపుకునే విధంగా మేము మేనిఫెస్టో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా అధికారం వచ్చిన ఆరు నెలల లోపే ఇస్తామని చెప్పి ప్రకటించారు. ఇరవై నెలలు గడుస్తూ ఉన్నది. రేపు అక్టోబర్ ఒకటో తారీఖు నాడు ఎక్సైజ్ పాలసీ రాబోతా ఉన్నది. అదేవిధంగా మద్యం షాపులకి టెండర్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయబోతా ఉంది. టెండర్ టెండర్ నోటిఫికేషన్ విడుదల చేయడానికి ముందు రిజర్వేషన్ల ప్రక్రియ విడుదల చేసి, గెజెట్ విడుదల చేసిన తర్వాతనే టెండర్ నోటిఫికేషన్కు మద్య షాపులకు వెళ్ళాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా గౌళ్ళకి ఏదైతే మీరు ప్రభుత్వంలో మేనిఫెస్టోలో పెట్టినట్టుగా ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేయమని చెప్పి ఈ సందర్భంగా అన్ని గౌడ సంఘాల పక్షాన ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.